Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా సండే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే నేచురల్గా బాగుంటుంది. సో నచ్చితే కనుక ప్లీజ్ అండి మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ పిల్లలైతే లేవగానే ఇదిగోండి సావిడి దగ్గరికి అయితే వస్తారనమాట. మార్నింగ్ నేను కూడా లెగవను, నాకంటే ముందు లేచేసి వాళ్ళైతే ఇక్కడికి వస్తారు. నేనైతే టైంకి నా అలారం ఎప్పుడు మోగితే అప్పుడు లెగుస్తాను. బట్ వీళ్ళు అలా కాదు, ముందే లేచేసి మార్నింగ్ బాగుంటుంది కదా సో ఇక్కడ అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తారనమాట.
ఎందుకు కల్లా ఏడుందిరా కల్లా? బుజ్జాయిని కొడతా. నీకెందుకురా పని, మావయ్యోళ్ళే చేయలేదు.
సో మార్నింగ్ టైము ఇక్కడ వెదర్ చాలా అంటే చాలా బాగుంటుంది. విలేజ్ కదా, సో కూల్గా చాలా బాగుంటుంది అనమాట. అందుకే పిల్లలు లేవగానే ఇంకా ఇక్కడికి రావడానికి ఇష్టపడతారు సావిడి దగ్గరికి. అది కాకుండా కోళ్ళు దూడలు ఇవి ఉంటాయి కదా, అంటే మాకు మా ఇంటి దగ్గర ఎక్కువ ఇవి కనపడవు కదా, సో అందుకని వాటితో ఆడుకోవడం అన్న కూడా వీళ్ళకి చాలా ఇష్టము. పాప మా దూడండి మా చిన్నోడి చేతిలో బలైపోతుంది అనమాట. దాన్ని ఏ రకంగా కొడుతున్నాడంటే ఆ రకంగా కొడుతున్నాడు, దానికి ఎటు తప్పించుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట.
సో ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలబ్బా. నాకైతే అసలు కిచెన్లోకి వెళ్ళాలనిపించట్లేదు, ఎందుకంటే బయట ఇవాళ వెదరు చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. సో ఇంత కూల్ కూల్ వెదర్ని పెట్టుకొని లోపలికి వెళ్ళి వంట చేయాలంటే ఎక్కడ చేయాలనిపిస్తుంది చెప్పండి. కానీ బ్రేక్ఫాస్ట్ అయితే తప్పకుండా ప్రిపేర్ చేయాలి, ఈవెన్ పిల్లల కోసమైనా ప్రిపేర్ చేయాలి కదా. సో మేము వచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు చల్లగా బాగానే ఉంది. అండ్ లాస్ట్ 1 వీక్ నుంచి ఫుల్ ఎండలు అనమాట, అస్సలు ఉండలేకపోయాము. బట్ ఇవాళ అయితే వెదర్ చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. ఇదిగోండి క్లైమేట్ అయితే అసలు చాలా చాలా చల్లగా ఉందన్నమాట, చల్లటి గాలి వస్తుంది. సో ఇంత గాలి బయట పెట్టుకొని లోపలికి వెళ్ళి వంట చేయాలి అంటే ఏం చేస్తాను చెప్పండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట వెదరు. సాయంత్రం వరకు ఇలానే ఉంటే బాగుండు. మా పిల్లలు అయితే అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. నిన్న కూడా ఇలానే ఉంది కానీ ఈవినింగ్ టైంకి ఇంకా బాగా ఎండ వచ్చేసిందండి, అంటే ఆఫ్టర్నూన్ టైంకి. బట్ ఇవాళ అయితే మరి ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే ఇలా ఉంటేనే బాగుంటుందని అనుకుంటున్నాను. సో అది అండి మా పిల్లలు కూడా చూస్తున్నారు కదా, వీళ్ళకి బాగుంటుంది, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట ఆడుకోవడానికి. సో ఇంకా అటు ఇటు పరిగెత్తుతూ ఉంటారనమాట. అండ్ ఇప్పుడు క్లైమేట్ కూడా చల్లగా ఉంది కాబట్టి ఇంకా క్లైమేట్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారన్నమాట.
కరివేపాకు ఏంటమ్మా? సో ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదిగోండి చపాతీ అనమాట. చపాతీ అయితే చేసి పెట్టేసుకున్నాను, ఇంకా ఇస్తానండి, ఇంకా కాల్చుకోవాలన్నమాట. అండ్ దీనికి కాంబినేషన్గా కర్రీ వచ్చేసి eggcurry అయితే చేస్తున్నాను. ఏంటిది మా అన్నయ్య కొట్టాడా? వస్తున్నాను అన్నయ్య పని చూద్దా. సో దీనికి అంటే చపాతీకి కాంబినేషన్గా కర్రీ వచ్చేసి eggcurry అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఎగ్ పొరుటు అంటాం కదా, సో ఎగ్ పొరుటు అయితే చేస్తున్నాను. సో ఇక్కడ పన్నీర్లు, మష్రూమ్లు, మీల్ మేకర్లు అట్లాంటివి అయితే ఏమీ దొరకవబ్బా. సో అలాంటివి తెచ్చుకోవాలి అంటే నియర్లీ దగ్గర దగ్గరగా తెనాలి వరకు వెళ్ళాలనుకుంటా, నాకైతే అంత ఐడియా లేదు. సో ఇక్కడైతే చపాతీకి కాంబినేషన్గా ఆలు కర్రీస్, అలాగే ఇంకా ఆనియన్ కర్రీ మొన్న చూపించాను కదా అది, అండ్ ఇట్లా eggcurry అయితే చేసుకుంటాము. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంటుంది. పర్సనల్గా నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ మా పిల్లలు కూడా ఎగ్ కదా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా యాక్చువల్గా చికెన్ తెస్తారేమో మా వారు, మా వారంటే మా నాన్న చికెన్ తెస్తారేమో, చపాతీ చికెన్ కాంబినేషన్ ఇంకా ఇష్టం నాకు. సో తిందామా అనుకున్నాను, బట్ పిల్లలు ఏంటి అంటే ఫిష్ తీసుకురమ్మని అడిగారు అనమాట. సో ఇంక అందుకని పనికి వెళ్ళారు. సో ఇంకా వచ్చిన తర్వాత ఫిష్ అయితే తీసుకొస్తానన్నారు. సరేలే ప్రస్తుతానికి eggcurry చేసుకుంటామని చెప్పేసి ఇంకా eggcurry అయితే చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అలాగే కరివేపాకు చాలా ఎక్కువ వేస్తాను, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఎగ్గు పొరుపులో. మా పిల్లలు అయితే తినరు కరివేపాకు, కానీ ఆ ఫ్లేవర్ రిలీజ్ అయిన టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఇక్కడ వస్తున్నానండి, ఇక్కడ ఆయిల్లో అయితే ఆనియన్స్ పోపు పెట్టేసుకొని ఆనియన్స్ అలాగే కరివేపాకు అయితే వేసేసాను. ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఇదిగోండి ప్యాన్ కూడా హీట్ అయింది అనమాట. మా వాడు ట్రైపోడ్ లాగేస్తాను, ప్యాన్ కూడా హీట్ అయింది. ఇంకా చపాతీలు కూడా కాల్చుకోవాలన్నమాట. లేకు స్వామి, నీకెందుకే అది వాసికు ఎందుకు కొట్టా అబ్బాయిని? ఊరుకున్నా అంటే ఎందుకు కొట్టావు? డబ్బులు ఇచ్చి కొట్టబోయావా? సో ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చపాతీలు కూడా కాల్చుకుంటున్నాను అన్నమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కాలవడం అయితే. సో ఇంకా పక్కన ఆనియన్స్ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. సో ఇంకా ఎగ్స్ వేసేయడమేనమాట. సో సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చపాతీలు అయితే కాల్చేసాను అనమాట. అయిపోయింది చపాతీలు కాలవడం అయితే.
నేనైతే ఒక 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. మా అమ్మ ఎక్కువగా ఇట్లా కర్రీస్ అట్లా ఏమి తినదు చపాతీతో. తను ఏంటంటే షుగర్తో తింటది అనమాట. తనకి అట్లనే ఇష్టము. సో ఇంక అందుకని తను ఎక్కువగా షుగర్తో తింటది. సో తింటే తింటది ఒక్కొక్కసారి, లేదంటే లేదు. సో అందుకే 4 ఎగ్స్ అయితే వేసాను అనమాట. ఇదిగోండి అబ్బా, చూస్తున్నారు కదా నా ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. సో ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న పీసెస్గా ఉంటదన్నమాట. సో నాకైతే ఇట్లానే ఇష్టము. సో ఎవరిష్టం వాళ్ళదిలేండి, పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట పీసెస్. సో ఇంక ఇందులో ఎక్స్ట్రా స్పైసెస్ అంటే మసాలా స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదంటే ధనియా పౌడర్, గరం మసాలా ఇట్లా అయితే నేను ఏం వేయట్లేదు. ఓన్లీ పసుపు, సాల్ట్, అలాగే కారం. బేసిక్ ఎగ్ పొరుటు ఎట్లయితే చేస్తామో నేనైతే ఇట్లానే చేస్తాను ఎగ్ పొరుటు. సో చపాతీలో కూడా ఇంకా ఇంతే చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఎగ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత కారము. సో అంతే, ఒకసారి మిక్స్ చేసుకున్నాము అంటే ఎగ్ పొరుటు రెడీ అన్నమాట. సో అది అంతేనబ్బా, ఎగ్ పొరుటు అయితే రెడీ అనమాట. సో ఫైనల్గా సాల్ట్ కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఇక్కడ మా పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. మా పిల్లలు నైట్ టైం అసలు సరిగా తినట్లేదండి. అంటే డే టైం ఫుల్గా ఆడుతున్నారు. మా చిన్నోడైతే పడుకుంటున్నాడు కానీ బట్ మా పెద్దోడైతే డే టైంలో అస్సలు పడుకోవట్లేదు అనమాట. సో దానివల్ల నైట్ టైం ఏంటి అంటే నేను ఎంత ఎర్లీగా పెట్టినా కూడా పెట్టేటప్పుడే ఇక మేము యాక్చువల్గా బయట పడుకుంటాము. సో చల్లటి గాలి వస్తుంది, ఇంకా గాలికి వాడికి నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే వాడికి ఇంకా త్వరగా ఆకలేస్తుంది. సో ఆకలేస్తే వేసింది, ఎందుకంటే ఆకలి వేయడం వల్లే కదా వాళ్ళు ఒక ముద్ద అని ఒక పీస్ కానీ ఎక్స్ట్రా తింటారు. సో అందుకని వాడు ఆకలి ఆకలి అని గోల చేసిన దాకా నేను కూడా పెట్టట్లేదు అనమాట. లేదంటే అస్సలు తినట్లేదండి, విసిగిస్తున్నారు. సో అందుకని ఇంకా వాడు మార్నింగ్ లేవగానే వాడికి ఆకలేస్తుంది. సో అట్లా ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి అమ్మ వాళ్ళు కూడా ఇంకా పని నుంచి వచ్చేసారనమాట. నేను ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి సావిడి దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు ఆడుకొని తర్వాత కొంచెం మిల్క్ ఇచ్చేసి స్నానం చేయిస్తాను. ఇంకా చేయించినప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి వెయిట్ చేస్తారనమాట అమ్మమ్మ తాతయ్య కోసం. ఎందుకంటే వాళ్ళతోనే వాళ్ళకి టైం పాస్ అండి. ఇక్కడ పిల్లలు ఉండడం చాలా తక్కువ అనమాట. సో వీళ్ళ వయసు పిల్లలు అంతగా లేరు. సో అందుకని వాళ్ళతోనే ఆడుకుంటారు. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూసారా ఫ్రిడ్జ్కి తాడు కట్టామన్నమాట. మా షన్నుగాడు గోల భరించలేక ఫ్రిడ్జ్కి అయితే తాడు కట్టాము. యాక్చువల్గా కీస్ ఉంటాయి కదా, కానీ ఫ్రిడ్జ్ ఎప్పుడో తీసుకొచ్చింది. సో అప్పుడు ఊహించం కదా పిల్లలు ఇట్లా చేస్తారని చెప్పేసి. సో ఆ కీస్ అయితే కనిపించట్లేదు. మా షన్నుగాడు గోల భరించలేక ఇంకా మా నాన్న అయితే ఫ్రిడ్జ్కి అట్లా తాడు కట్టారనమాట. లేదంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే చల్లటి గాలి వస్తుంది కదండి, సో దానివల్ల వాడు చీటికి మాటికి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్కి అయితే అట్లా తాడు కట్టేశారు. సో అప్పుడైతే వాడికి అందదు కదా తీసుకోవడానికి, ఇంకా రాదు.
సో యాక్చువల్గా ఐస్ క్రీమ్ చేశాను అనమాట నిన్న. స్ట్రాబెరీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే చేశాను. ఆల్రెడీ రెసిపీ కూడా షేర్ చేశాను, ఇంకా అందుకనే పర్టికులర్గా ఏమి షూట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం ఎండ బాగానే ఉందండి. సో రేపు కూడా ఇట్లనే ఉంటుందేమో అనుకొని నిన్న చేశాను అనమాట. కానీ ఇవాళ అయితే వెదర్ చాలా కూల్గా ఉంది. ఈవినింగ్ వరకు కూడా ఇంతే కూల్గా ఉందన్నమాట. కానీ ఇంకా ఐస్ క్రీమ్ చేసిన తర్వాత తినకుండా ఉండగలమా చెప్పండి. సో ఇంకా అది కూడా కాకుండా పిల్లలు గోల చేస్తున్నారు, ఇంకా అందుకని ఇంకా తలా కొంచెం అట్లా తినేసామన్నమాట. సో ఇంకా తర్వాత చెప్పాను కదా నాన్న అయితే ఫిష్ తీసుకొస్తారు అని చెప్పేసి తీసుకొస్తానన్నారని. సో ఇంకా ఫిష్ అయితే తీసుకొచ్చారు. పిల్లలకి మమ్స్ వచ్చాయి కదా, సో అప్పటి నుంచి కూడా ఫిష్ అడుగుతున్నారండి. అయితే ఇంకా అక్కడ ఉన్నాం కానీ తీసుకురాలేదు. ఇంక ఇవాళ ఎటు సండేనే కదా, సో ఇక్కడ మాకు బాగానే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఫిష్. సో ఇంకా అట్లా నాన్నకు చెప్తే ఇంకా నాన్న అయితే ఫిష్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి రాగండి అనమాట ఫిష్. సో అమ్మే చేస్తుంది ఇవాళ, నేనైతే ఏమీ చేయట్లేదు అనమాట. నాకు కొంచెం రెస్ట్ ఇచ్చేసింది ఇవాళ అయితే అమ్మే చేస్తుంది. అమ్మ ఏంటి అంటే ముందే మొత్తం కూడా కలిపి పెట్టేస్తాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లము, వెల్లుల్లి, ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, వీటన్నిటిని కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసి ఇంకా పేస్ట్ అయితే వేసేసి తర్వాత ఇంకా పులుపుకు సరిపడా చింతపండు పులుసు వేసేసి ఇంకా వాటరు, అలాగే ఆనియన్స్ మాత్రం డైరెక్ట్గా వేయదనమాట, ఆయిల్లో ఫ్రై చేసేస్తుంది. ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, తనకు నచ్చదు. సో అందుకని ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసి ఆయిల్ ప్లస్ ఆనియన్స్ రెండు కూడా వేసేస్తుంది అనమాట. సో ఇంకా కరివేపాకు మొత్తం కూడా ఇట్లా మిక్స్ చేసేసి పెట్టేస్తుంది. సో ఇంకొక 20 మినిట్స్లో అట్లా కుక్ చేసామనుకోండి, ఇంకా టేస్టీగా చేపల పులుసు అయితే రెడీ అనమాట. సో ఇట్లా చేస్తాను అనమాట మా అమ్మ అయితే.
ఇంకొకటి ఏంటంటే
ఇందులో కొత్తిమీర వేయదండి, ఓన్లీ పుదీనా కూడా కొంచెం ఎక్కువ ఆకులు అయితే వేస్తుంది అనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్ మొత్తం కూడా రిలీజ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుందని ఓన్లీ పుదీనా మాత్రమే వేస్తుంది, కొత్తిమీర అయితే అసలు వేయదు. అంటే ఒక్కొక్కసారి వేస్తుందిలే కానీ బట్ పుదీనా మాత్రం కంపల్సరీ వేస్తాను అనమాట, ఎక్కువ వేస్తుంది. సో కొంచెం వాటర్గా ఉంది కదా, సో అది కొంచెం థిక్ అయితే చేపల పులుసు రెడీ అనమాట. సో అది ఇంక ఇదిగోండి మా పిల్లలైతే ఇంక ఇట్లా తొక్కుతారనమాట. ఇంక డే టైము మా నాన్న గేదెలని తోలుకొని వెళ్తారు కదా పొలానికి, సో అప్పటి వరకు కూడా ఇక ఇదే భజన అనమాట. అసలు పనులే చేయనివ్వరండి వీళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం. సో మేము వస్తే వాళ్ళకి నష్టమే తప్ప అసలు లాభం అంటూ ఏముండదు. కాకపోతే ఇంక పిల్లలు కదా, సో పిల్లలు అన్నాక ఇంక ఇట్లనే ఉంటారు. మా చిన్నోడేం మరీ బాగా అసలు అల్లరి చేస్తున్నాడు అనమాట. కానీ ఎంత తొక్కినా ఏం చేసినా అసలు ఒక్క దెబ్బ కూడా వేయడండి మా నాన్న. మా నాన్నకి పిల్లల విషయంలో చాలా పేషెన్స్ అనమాట. మా పిల్లలనే కాదు ఈవెన్ మమ్మల్ని అయినా సరే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఒక్క దెబ్బ కూడా వేయలేదు. ఈవెన్ నేను నా పిల్లల్ని కొట్టినా సరే అసలు ఊరుకోడు అనమాట, నన్నే తిడతాడు. సో అట్లా పిల్లల్ని కొట్టకుండా పెంచాలి అని మా నాన్న పాలసీ అనమాట.
సో అది ఇంకా అక్కడ నుంచి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మా నాన్నమ్మకైతే కొంచెం అట్లా కర్రీ వేసేసి ఇచ్చేసాను. అంటే నానమ్మ తెప్పించుకోవడం చాలా తక్కువ అనమాట. అంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా, సో తను తెప్పించుకోవడం చాలా తక్కువ. ఎప్పుడన్నా తనకి బాగా తినాలనిపించిందంటే తెప్పించుకుంటుంది. సో తెప్పించుకున్నప్పుడు అయితే ఇట్లా మేము ఏదో ఒకటి చేస్తాం కదా, సో అప్పుడు మేమే కొంచెం వేసేసి ఇస్తామన్నమాట. సో ఇంకా తర్వాత అయితే నాన్న వెంట వెళ్తారు కొంచెం దూరం అట్లా అని చెప్పాను కదా, సో అట్లా సరదాగా పిల్లలు అయితే వెళ్ళొచ్చారు. ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట.
కొరికారు వాడేమో గొర్రె యోగి నన్ను కొరికారు అని పాడుతుంటే ఈడేమో కొరికారు అని పాడుతున్నాడు.
సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా చిన్నోడైతే పడుకొని లేచాడు, మా పెద్దోడైతే అసలు పడుకోలేదన్నమాట. నేను కూడా పడుకోలేదు, బయట చల్లగా ఉందిలే అని చెప్పేసి ఇంకా బయట అయితే కూర్చున్నాము. ఇంకా ఈవినింగ్ టైం ఏంటి అంటే మా అమ్మేమో గిన్నెలు వాష్ చేస్తుంది, ఇంకా నేనేమో ఇల్లు అలాగే ఇంకా వాకిలి మొత్తం కూడా ఊడ్చేసాను అనమాట. సో ఇంకా స్నాక్స్ వచ్చేసి, స్నాక్స్ అంటూ పర్టికులర్గా ఏం చేయలేదు, కానీ మా పెద్దోడేమో ఇవి ఏమంటారు చెక్క పకోడీ అంటారు కదా, సో అవి అలాగే ఇంకా పప్పుండి అయితే తింటున్నాడు. మా చిన్నోడేమో పల్లీలు తింటున్నాడు అనమాట. మా చిన్నోడు ఇట్లాంటి ఫుడ్ తినడం చాలా తక్కువ అండి. సో వాడైతే పల్లీలు పెట్టమన్నాడు, అందుకే వాడు పల్లీలు తింటున్నాడు. వీడేమో చెక్క పకోడీ అను పప్పుండి అయితే తింటున్నాడు అనమాట. సో అది ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఇవాళ. ఇట్లాంటివే కొంచెం బాగుంటాయి కదా ఈవినింగ్ టైము. సో అందుకే పర్టికులర్గా నేనైతే ఇక్కడికి వస్తే చేయడం చాలా తక్కువ అనమాట. సో అది ఇంకా తర్వాత అయితే సైకిల్ అండి. సైకిల్ కొని ఆల్మోస్ట్ 10 డేస్ అయితే అయిపోతుంది. బట్ మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. సైకిల్ కొనడం అయింది అండ్ దానికి పంచర్ పడడం కూడా అయిందనమాట. యాక్చువల్గా గాలిపోయిందేమో అనుకొని ఇంకా అక్కడ నేనైతే గాలి కొడుతున్నాను, కానీ తర్వాత అర్థమైంది దానికి పంచర్ పడిందని చెప్పేసి. యాక్చువల్గా సావిడి దగ్గరికి వెళ్తాం కదా, సో అక్కడ ముళ్ళు అట్లా ఏవో తొక్కించినట్లు ఉన్నారు పిల్లలు. సో దానివల్ల దానికైతే పంచర్ పడింది. సో ఇదిగోండి, ఇది సైకిల్ వచ్చినప్పుడు అన్బాక్సింగ్ వీడియో అనమాట. యాక్చువల్గా మామిడికాయ పచ్చడి పట్టాం కదా, ఆ రోజు పెట్టాల్సింది ఈ క్లిప్పింగ్, బట్ ఆ రోజు ఎలా మర్చిపోయానో కానీ మర్చిపోయాను. సో అందుకే షూట్ చేశాను కదా, ఇంకా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సైకిల్ తీసుకొని ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయింది, బట్ మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇది సైకిల్ అన్బాక్సింగ్. సైకిల్ వచ్చేసి అమెజాన్లో మా బావగారు ఆర్డర్ చేశారనమాట పిల్లల కోసము.
మా వాస్విక్ జీబు జీబు కావాలి అని గోల చేస్తుంటే, జీబు అంటే ఆల్రెడీ ఎలక్ట్రికల్ కార్ ఒకటి తీసుకున్నామండి. అది కూడా మా బావగారు తీసుకున్నారు. కాకపోతే అసలు దాన్ని వాడింది లేదు, పెట్టింది లేదు, అసలు ఎలా అవ్వాలంటే అలా అయ్యింది. ఎందుకులే అంత కాస్ట్ పెట్టి అది తీసుకోవడం అని చెప్పేసి ఇంక ఇట్లాగా సైకిల్ అయితే తీసుకున్నారనమాట. ఇదైతే ఇక్కడ తొక్కుకోవడానికి కూడా బాగుంటుంది కదా. సో ఆ ఎలక్ట్రికల్ జీబు ఇంట్లోనే తిరగాలి, బట్ సైకిల్ అయితే కొంచెం బయట తిరగడానికి కూడా బాగుంటుంది కదా. సో అందుకని ఇంకా సైకిల్ అయితే ఆర్డర్ చేశారన్నమాట. అమెజాన్లో 4000 చేంజ్ అట్లా అయితే పడింది. సో ఇంకా ఆ పార్ట్స్ అవన్నీ కూడా ఫిక్స్ చేస్తున్నాం అనమాట. అసలు మా పిల్లల ఆనందానికైతే హద్దులే లేవు నిజంగా సైకిల్ చూసి. సో ఇంకా తను వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళండి, జస్ట్ అప్పుడే వచ్చి ఇంకా అట్లా హెల్ప్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ అంతా ఫిక్స్ చేసాం కానీ బట్ సపోర్ట్గా ఉంటాయి కదా టూ వీల్స్, అవైతే నట్స్ చాలా టైట్గా ఉండి మా వల్ల అవ్వలేదు. సో తర్వాత మా మామయ్య వచ్చి ఇంకా తనైతే ఫిక్స్ చేశారనమాట. సో ఇంక ఇవాళ అయితే పిల్లలు చక్కగా ఇట్లా తొక్కుకుంటున్నారు. అది రావడం అయింది అండ్ పంచర్ కూడా పడింది అనమాట. అటు సావిడి దగ్గరికి వెళ్ళేసరికి మరి ముళ్ళు ఏమన్నా గుచ్చుకుందేమో కానీ పంచర్ అయితే పడింది. సో అదనమాట. ఇంకా నేనేమో గాలి లేదేమో అని ఇంకా అట్లా గాలి అయితే కొట్టాను, కానీ తర్వాత అర్థమైంది పంచర్ పడిందని. సో మా చిన్నోడు ట్రై చేస్తున్నాడు, కాకపోతే పెడలు మొత్తం కూడా రొటేట్ చేయలేకపోతున్నాడు, అంటే తెలియట్లేదు అనమాట వాడికి. మేము పుష్ చేస్తున్నా కూడా అసలు ఊరుకోవట్లేదు అనమాట, నేనే తొక్కుతానని గోల. సో ఇంక అందుకే మా వాడైతే వదిలేశాడు అనమాట. కానీ మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా హాలిడేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఇంక ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.